వీరవెల్లి గ్రామంలోని ఎస్సీ కాలనీలో నీటి కష్టాలు తీరేనా అంటూ టీఆర్ నైన్ టీవీలో ప్రసారం చేసిన వార్తకు స్పందించిన గ్రామ పంచాయతీ కార్యదర్శి జూమిడి అశోక్ బోరింగ్ మరమ్మతులను పూర్తి చేశారు. కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లా కౌటాల మండలంలోని వీరవెల్లి గ్రామంలోని ఎస్సీ కాలనీలో నెలకొన్న త్రాగునీటి సమస్యలపై టీఆర్ నైన్ టీవీ ప్రసారం చేసిన వార్తకి అధికారులు స్పందించారు. గత కొన్ని రోజులుగా నీటి కోసం తీవ్రంగా ఇబ్బందులు పడుతున్న కాలనీ వాసుల గోసను టీఆర్ నైన్ టీవీ ఆదివారం పదహారవ తేదీన వార్త ప్రసారం చేయగా దీనిపై స్పందించిన గ్రామ పంచాయతీ కార్యదర్శి జూమిడి అశోక్ త్రాగునీటి బోరింగు మరమ్మతులను తక్షణమే చేపట్టారు. వీరవెల్లి గ్రామం ఎస్సీ కాలనీలో గత కొద్ది రోజులుగా త్రాగునీటి సమస్య తీవ్రమైంది. కాలనీలోని చేతి పంపు పూర్తిగా మొరాయించిపోయింది. మిషన్ భగీరథ ద్వారా గ్రామానికి అందాల్సిన నీరు సరఫరా నిలిచిపోవడంతో ప్రజలు మరింత కష్టాల్లోకి వెళ్లిపోయారు. నీటి కోసం దూర ప్రాంతాలకు వెళ్లి గంటల తరబడి వేచి నిలబడాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఇలాంటి నీటి సమస్య మా జీవితాలను మరింత దుర్భరంగా మారుస్తుంది. మా కోసను ఎవరైనా పట్టించుకుంటారా అంటూ కాలనీ వాసులు T R nine T V Sirpur division reporter Dongri Ravinder కు తెలిపారు. ఈ సమస్యపై టీఆర్ నైన్ టీవీ ఆదివారం వీరవెల్లి ఎస్సీ కాలనీలో నీటి కష్టాలు తీరేనా, కాలనీ వాసుల నిరీక్షణకు ముగింపు ఎప్పుడో అనే పేరుతో వార్త ప్రసారం చేసింది. టీఆర్ నైన్ టీవీ వార్తకి తక్షణమే స్పందించిన గ్రామ పంచాయతీ కార్యదర్శి జూమిడి అశోక్ సమస్యను పరిగణలోకి తీసుకొని త్రాగునీటి బోరింగ్ మరమ్మతులను చేపట్టారు. బోరింగ్ మరమ్మతులు చేయడంతో ప్రస్తుతం నీటి సరఫరా పునరుద్ధరించబడింది. కానీ కాలనీ వాసులు తాత్కాలిక పరిష్కారంతో సరిపెట్టుకోలేరని, శాశ్వతంగా నీటి సమస్యను పరిష్కరించాలని కోరుతున్నారు. మిషన్ భగీరథ పథకం ద్వారా నీరు అందడం లేదని, సమస్యలను వెంటనే పరిష్కరించాలని గ్రామస్తులు డిమాండ్ చేస్తున్నారు. ఇలాంటి తాత్కాలిక చర్యలు కాకుండా మిషన్ భగీరథ ద్వారా శాశ్వతంగా నీటి సమస్యను పరిష్కరించాలి. ప్రతి ఇంటికి త్రాగునీరు అందేలా చర్యలు తీసుకోవాలి. అధికారులు ఈ విషయాన్ని స్వయంగా పరిశీలించి వాస్తవ పరిస్థితి చూడాలని కాలనీ వాసులు కోరుతున్నారు. టీఆర్ నైన్ టీవీ ప్రజా సమస్యలను వెలుగులోకి తేవడమే కాక బాధ్యత గల అధికారులను స్పందింపజేయడంలో మరోసారి తమ బాధ్యతను నిరూపించుకుంది. టీఆర్ నైన్ టీవీ కేవలం వార్తలు ప్రసారం చేయడానికి మాత్రమే కాదు, ప్రజల సమస్యలను ప్రభుత్వం ముందు ఉంచి వాటికి పరిష్కారం వచ్చేలా చేయడానికి కట్టుబడి ఉంది. మేము ప్రజా హక్కుల కోసం ఎల్లప్పుడూ నిలుస్తాం. ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలను ప్రభుత్వం, పాలకులు, సంబంధిత అధికారులు గమనించేలా చేస్తాం. కాలనీ వాసుల నీటి సమస్యల తాత్కాలిక పరిష్కరించబడినప్పటికీ శాశ్వతంగా ఇది మరల పునరావృతం కాకుండా చూడాల్సిన బాధ్యత అధికారులదే అని T R nine T V Sirpur division reporter Dongri Ravinder తెలిపారు. మిషన్ భగీరథ పథకాన్ని పూర్తి స్థాయిలో అమలు చేసి ప్రజలు నీటి కష్టాల నుండి బయటపడేలా చూడాలని, ప్రభుత్వం దీనిపై మరింత చొరవ చూపించాలని కాలనీవాసులు కోరుతున్నారు. ప్రజల ప్రాథమిక హక్కులను ప్రభుత్వం గౌరవించాలి. ఇప్పటికైనా అధికారులు శాశ్వత పరిష్కారం కోసం కృషి చేయాలి. ఒక వార్త ద్వారా స్పందించగలిగితే పూర్తి స్థాయిలో ఈ సమస్యను పరిష్కరించడానికి ఎందుకు ఆలోచించారు అని గ్రామస్తులు ప్రశ్నిస్తున్నారు. టిఆర్ నైన్ టీవీ వార్త ద్వారా సమయానికి స్పందించిన గ్రామ పంచాయతీ కార్యదర్శికి వీరవెల్లి ఎస్సీ కాలనీ వాసులు ధన్యవాదాలు తెలియజేస్తూనే మరింత చొరవ చూపి త్రాగునీటి సమస్యను శాశ్వతంగా పరిష్కరించాలని కోరారు.
కని విని ఎరగని రీతిలో మీ ఇంట జరిగే వేడుకలకు అందమైన వేదిక శ్రీ లక్ష్మీ బ్యాంకెట్ హాల్. ఫంక్షన్స్ చేయాలంటే ఇల్లు చిన్నగా ఉందని ఆలోచిస్తున్నారా? చిన్న ఫంక్షన్ కోసం ఎక్కువ డబ్బులు వృధా చేస్తున్నారా? అందుకే మీ సౌలభ్యం కోసం అత్యాధునిక హంగులతో అందుబాటు ధరలో లభిస్తోంది శ్రీ లక్ష్మీ బ్యాంకెట్ హాల్. పుట్టినరోజులకు, పెళ్లి రోజు వేడుకలకు, రాజకీయ పార్టీ సమావేశాలకు, కార్పొరేట్ కాన్ఫరెన్సులకు అద్భుతమైన ప్రదేశం శ్రీ లక్ష్మీ బ్యాంకెట్ హాల్. మీ ఇంట జరిగే ఏ శుభకార్యానికైనా అతి తక్కువ ఖర్చుతో గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకునేందుకు అనువైన ప్రదేశం శ్రీ లక్ష్మీ బ్యాంకెట్ హాల్. మా address Srinagar colony, Radhika to Saket main road, Kapra, Hyderabad. Pin code number five triple zero six two. Booking కొరకు సంప్రదించాల్సిన phone numbers nine three nine three one four two seven three eight, nine three nine one eight zero eight zero eight seven మరియు eight two three four zero seven zero seven zero seven.